అందరికీ నమస్కారం. తెలుగు కథా మాలికకు స్వాగతం. ఈనాటి మన కథ గుణపాఠం.
రమ ఒక మధ్యతరగతి మహిళ. తనకు చదువు అంటే చాలా ఇష్టం. కానీ ఆర్థిక ఇబ్బంది వల్ల పెద్దగా చదువుకోలేకపోయింది. అంతేకాకుండా ఇంగ్లీష్ మీడియం చదవడం అంటే ఆ రోజుల్లో చాలా కష్టం. రమకు కాంతారావుతో పెళ్లి జరిగింది. కొన్ని రోజుల తర్వాత వాళ్లకు కుమార్ పుట్టాడు. కుమార్ బాగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించాడు. తనకు నిషాతో పెళ్లి జరిగింది. నిషా బాగా చదువుకున్న అమ్మాయి. తనకు ఇంగ్లీష్ బాగా వస్తుంది. అందుకే ప్రతిసారి వాళ్ళ అత్తను ఎగతాళి చేస్తూ ఉండేది.
ఒకరోజు వంటగదిలో వంట చేస్తుండగా చాలా వేడి అనిపించింది. నిషా it's too hot అన్నది. వెంటనే రమ ఏమన్నావ్ అన్నది. ఓ, మీకు ఇంగ్లీష్ రాదు కదూ అంటూ ఎగతాళి చేసింది. చాలా వేడిగా ఉంది, నేను ఇక్కడ పని చెయ్యలేను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇలా ప్రతిసారి ఏదో ఒక కారణంతో పని చేసేది కాదు. ఒకరోజు కాంతారావు తన పొలాన్ని చూడ్డానికి వాళ్ళ ఊరికి వెళ్ళాడు. అలాగే కుమార్ కూడా ఆఫీస్ పని మీద ఊరికి వెళ్ళాడు. ఆ రోజు రాత్రి నిషా అత్తగారి దగ్గరికి వచ్చి, రేపు నా స్నేహితులు కిట్టి పార్టీకి వస్తున్నారు, అందుకు చెయ్యవలసిన వంటలు, దానికి కావలసిన సామాగ్రి అంతా లిస్టు రాసి వంటగదిలో పెట్టాను, ఆ ఏర్పాటు మీరే చూసుకోండి అని వెళ్ళిపోయింది. రమ మరుసటి రోజు ఉదయం నిద్రలేచి తన పూజ చేసిన తర్వాత కోడలు పెట్టిన లిస్టు చూసింది. అదంతా ఇంగ్లీష్లోనే ఉంది.
కోడల్ని అడుగుదామంటే మళ్ళీ తననే ఎగతాళి చేస్తుంది అనుకుని అలాగే బజార్కు వెళ్ళింది. అన్ని సరుకులు తీసుకుని ఇంటికి వచ్చి చూడగా కోడలు లేవనే లేదు. రమ వంట చేయడం మొదలుపెట్టింది. కోడలు లేచింది, కానీ తనకు సహాయానికి రాలేదు. పని అంతా అయిపోయిన తర్వాత నిషా వచ్చి ఏమైనా సహాయం చేయాలా అని అడిగింది. అందుకు రమ, పని అంతా అయిపోయింది, గ్యాస్ కట్ట మాత్రం కడగాలి, ఇంత మంచి చీర కట్టుకొని నువ్వేం చేస్తావులే అని తన పని ముగించి తన స్నేహితులు వస్తే నిషా చూసుకుంటుందిలే అని కొంచెం నడుము నొప్పిగా ఉంది అని పడుకుంది. ఇంతలో నిషా, అత్తయ్య అత్తయ్య, నా స్నేహితులు వచ్చారు, కాస్త కూల్ డ్రింక్ తీసుకురండి అనింది. అలాగే భోజనం కూడా వడ్డించండి అంటూ పిలిచింది. రమ ఇక తప్పదు అనుకుంటూ భోజనం వడ్డించింది. నిషా స్నేహితులు భోజనం చాలా బాగుంది అన్నారు.
I prepared this food and my mother in law don't know anything అని నిషా తన స్నేహితులతో చెప్పడం ప్రారంభించింది. స్నేహితులు అత్తగారిని చూసి నవ్వడం చూసి నిషా కూడా నవ్వడం మొదలుపెట్టింది. ఇదంతా చూసి రమాగారికి అర్థమైంది వాళ్ళు తనని చూసి నవ్వుతున్నారు అని. పని అంతా అయిన తర్వాత పడుకోవడానికి వెళ్ళింది అత్తయ్య. కానీ రమకి నిద్ర పట్టలేదు. ఉదయం కాంతారావు ఊరు నుంచి తిరిగి వచ్చి రమని చూసి ఎందుకు అలా ఉన్నావు అని అడిగారు. ఏమీ లేదు అంటూ రమ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సాయంత్రం ప్రతిరోజు గుడికి వెళ్తారు కాంతారావు గారు. ఆ రోజు సాయంత్రం కూడా గుడికి వెళ్తూ రమను కూడా వెంట పెట్టుకుని వెళ్ళి అక్కడ అడిగారు, నిజంగా చెప్పు ఏం జరిగింది అన్నారు. రమ జరిగిన విషయం చెప్పి నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలని అనుకుంటున్నాను అన్నది. కాంతారావు గారు అందుకు సరే అన్నారు. కానీ ఎవరికీ తెలియకూడదు అన్నది. కొడుకు కోడలికి అనుమానం రాకుండా గుడి దగ్గర ట్యూషన్ మాట్లాడారు. రోజు సాయంత్రం గుడికి అని చెప్పి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి వెళ్ళేది. ఒక నెలలో ఇంగ్లీష్ మాట్లాడటం నేర్చుకున్నారు. ఒకరోజు నిషా ఎప్పటిలాగే కిట్టి పార్టీ ఉందని, తన స్నేహితులు వస్తారు అని, అన్నీ మీరే చూసుకోండి అని వెళ్ళిపోయింది. మరుసటి రోజున రమ అన్ని వంటలు చేసి అందరికీ వడ్డించింది. అందరూ వంటలు బాగున్నాయి అంటూ ఇంగ్లీష్లో మాట్లాడుకుంటున్నారు. అప్పుడు Nisha I prepared this food అని చెప్పే లోపలే రమాగారు no no, Nisha did not prepared this food, I only made this. Previous days you came నా, on that day also I only prepared food. నిషాకి అయితే తానేం మాట్లాడాలో అర్థం కాలేదు. పార్టీ అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోయారు. అప్పుడు నిషా అత్తగారి దగ్గరకు వచ్చి మీరు ఇంగ్లీష్ మాట్లాడటం ఎప్పుడు నేర్చుకున్నారు అని అడిగింది. అందుకు అత్తగారు పట్టుదల ఉంటే సాధించలేంది ఏమీ లేదు. నాకు చదువు అంటే చాలా ఇష్టం. కానీ మా ఇంటి ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి నేను ఇంగ్లీష్ చదవలేకపోయాను. ఎప్పటికైనా కానీ వేరే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడకూడదు అంటూ కోడలికి గుణపాఠం చెప్పింది. నన్ను క్షమించండి అత్తయ్య అంటూ అత్తగారి కాళ్ళు పట్టుకున్నది. అప్పటి నుంచి అత్తగారిని బాగా చూసుకోసాగింది.
ఈ కథలో రమాగారు కోడలికి చెప్పిన గుణపాఠం మీకు నచ్చిందా? అయితే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe my channel. Thank you.